మెడికల్ కాలేజీలు పెట్టారు, కానీ సొంత భవనాలను మాత్రం సమకూర్చలేదు. అద్దె భవనాలలో తూతూ మంత్రంగా నడిపించిన చివరికి అద్దె కూడా కట్టకపోవడంతో మూతపడే పరిస్థితి ఏర్పడింది. ఇవేమీ ఇంటర్ డిగ్రీ కాలేజీలు కావు, అత్యంత పకడ్బందీగా నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలు. కానీ వాటి నిర్వహణలో అలసత్వం స్పష్టంగా కనిపిస్తుంది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మెడికల్ కాలేజీ దుస్థితి ఇది. ఇక్కడి ప్రభుత్వ వైద్య కళాశాలకు సొంత భవనం లేక ఇబ్రహీంపట్నం మండలం మంగళపల్లిలోని భారత్ ఇంజనీరింగ్ కళాశాలలో ఓ భవనాన్ని అద్దెకు తీసుకొని నడిపిస్తున్నారు. కానీ ఆ భవనానికి అద్దె కట్టకపోవడంతో భారత్ కాలేజీ యాజమాన్యం తాళం వేసింది. సొంత భవనం ఎలాగూ సమకూర్చలేదు, కనీసం అద్దెైన టైంకి కట్టాలి కదా అని విద్యార్థులు, అధ్యాపకులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఇప్పటికైనా తగిన చర్యలు తీసుకొని ప్రస్తుతానికి అద్దె కట్టడంతో పాటు వచ్చే అకాడమిక్ ఇయర్ లోపు ప్రభుత్వ వైద్య కాలేజీకి కొత్త భవనం, మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో గద్వాల, నారాయణపేట, ములుగు, నర్సంపేట, మెదక్, యాదాద్రి, మహేశ్వరం, కుత్బుల్లాపూర్లో ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటయ్యాయి. మహేశ్వరంలో కాలేజీ భవనం నిర్మాణానికి నూట డెబ్బై ఆరు కోట్లు కేటాయిస్తూ ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. కానీ భవనం మాత్రం రెడీ కాలేదు. దీనిపై ఇప్పటికైనా చర్యలు తీసుకొని తొందరలో పరిష్కరించాలని విద్యార్థులు కోరుతున్నారు.